మాతాధీనురాలై దైవపుత్రున్ వెంబడించే స్లీవమోయుచుండగా. నాలుగవ స్థలము, యేసు ప్రభు తన దివ్యమాతకు ఎదురుపడుట. జేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
మానవ రక్షణ యజ్ఞంలో మరియమాత ఆది నుండి తుది వరకు పాలు పంచుకుంది. ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని లూకా సువార్త 1వ అధ్యాయము 30 వచనంలో పలికిన నాటి నుండి దేవుని చిత్తమునకు పూర్తిగా విధేయించి రక్షణ ప్రణాళిక నెరవేరుటకు సహకరించిన ధన్యజీవి. మరి మంగళవార్త నుండి కుమారుని మరణం వరకే కాకుండా తొలి క్రీస్తు సంఘాల ఏర్పాటులోనూ ఆమె పూర్తి వినయ విధేయతలు కనబర్చింది. అదే సమయంలో ఎన్నో వేదలను, బాధలను, కష్టాలను, చివరికి కడుపు తీపిని భరించింది మరియ తల్లి. భక్తుడైన సిమియోను యెరూషలేము దేవాలయములో ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోతూ ఉన్నది అని ప్రవచించిన నాటి నుండి ఒక ఖడ్గమే కాదు, గుండెలో గుణపాలు గుచ్చినట్లయింది. తూట్లు తూట్లుగా మిగిలిపోయిన ఆమె హృదయం వేయి ముక్కలయ్యింది. ఏ తల్లి భరించగలదు తన కన్న కుమారునికి ఇంతట ఘోర అవమానం జరిగితే? ఏ తల్లి మిన్నకుండగలదు తన ప్రియ బిడ్డకు ఇంతటి నరకం అనుభవిస్తూ ఉంటే? ఏ తల్లి సహించగలదు తన గారాల పుత్రుడు ఇంతటి మరణవేదన చవిచూస్తూ ఉంటే? ఏ తల్లి ఓర్చుకొని నిలువగలదు ఈ అమానుష కృత్యాన్ని కల్లారా చూస్తూ? ఇది మీకు సాధ్యమేనా? మీలో తల్లులు చెప్పండి. ఏ తల్లి భరించలేదు. ఇంకే తల్లికి ఇటువంటి కష్టాలు రాకూడదు. మానవ మాతృలలో ఇంకెవరికి ఇది అసాధ్యం, సాధ్యం కాదు. తల్లులకు తల్లి అయిన మరియ తల్లికే ఇది సాధ్యమయ్యింది.
జరుగుతున్న విషయాలన్నీ మనస్సున పదిలపరుచుకున్నది. కావుననే మరియ తల్లికి ఇది సాధ్యమయ్యింది. మానవులపై ఉన్న ప్రేమ, ఏ ప్రేమ వల్లైతే తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి అర్పించాడో, ఆ కుమారునిపై ఉన్న ప్రేమ వల్లనే మరియ తల్లి ఎంతటి వ్యాకులము భరించి వ్యాకుల మాత అయ్యింది. పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లుగా ప్రేమ మృత్యువు వలె బలమైనది, ప్రేమ జ్వాలలు అగ్ని జ్వాలలు వంటివి. ఆ ప్రేమ జ్వాలలు ఆ తల్లిని నిలువునా దహించి వేస్తుండగా నిస్సహాయులై ప్రభుకి దగ్గరగా వచ్చి ఎదురుపడి ఊరడించడానికి ప్రయత్నించింది. కుమారుని ప్రేమగా జాలిగా చూసింది. ప్రభువు కూడా అదే విధముగా తల్లిని చూపులతోనే పలకరించాడు. స్లీవ మార్గాన్ని అనుసరించిన మొదటి వ్యక్తి ఆమె. అందుకే రక్షకుని మాతగా పరలోకమునకు ఎత్తబడి భూలోక రాజ్ఞిగా స్థాపింపబడుటకు సాగుతున్నాడు. కళ్ళతోనైనా కుమారుణ్ణి పలకరించగలిగానన్న తృప్తితో ప్రభు వెంట నడిచి వెళ్ళిన ఆ మరియ తల్లిని చూచి ప్రార్థన చేసుకుందాం. అమ్మా వ్యాకుల మాత, ఎన్ని కష్టాలు ఎదురైనా నీ వలె నీ కుమారుణ్ణి అనుసరించగల శక్తిని మాకు దయచేయి. కష్టాలను భరించగల ఓదార్పును అనుగ్రహించు. బిడ్డల మూలముగా అష్ట కష్టాలు పడుతున్న తల్లిదండ్రులను ఆదుకు. వేదనాభరితులైన తల్లులను అనాథులను ఆదరించు. మీ దివ్య కుమారుణ్ణి ప్రార్థించి ఆయన రక్షణ వరములను మాకందరికీ ప్రసాదింపు చేయమని మిమ్ము ప్రార్థించుచున్నాము తల్లి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగా స్వామి.